దురాశ దుఃఖానికి చేటు. ఈ సామెత ప్రతి ఒక్కరికి తెలిసిందే. మనం బాల్యంలో ఉండగా తాతమ్మ అమ్మమ్మలు కొన్ని కథలు చెబుతూ ఉండేవారు. అందులో సాధారణంగా అందరూ చెప్పే కథ గొడ్డలి కథ. కట్టెల కోసం అడవికి వెళ్ళిన ఓ వ్యక్తి కట్టెలు కొడుతూ ఉండగా గొడ్డలి జారి సరస్సులో పడుతుంది. తనకు ఉన్న ఒకే ఒక్క ఆస్తి తన గొడ్డలి. గొడ్డలి కోసం పరితపిస్తూ ఉండగా ఓ దేవత ప్రత్యక్షమై కంచుతో చేసిన గొడ్డలి ఇస్తుంది. అది తనది కాదు అని చెబుతాడు. ఆ తర్వాత వెండి బంగారు గొడ్డలి తెచ్చి ఇస్తుంది. అది కూడా తనది కాదు అని చెబుతాడు. ఇక చివరకు ఆ వ్యక్తి గొడ్డలి తెచ్చి ఇవ్వటంతో సంతోషిస్తాడు. నిజాయితీకి మెచ్చి మిగతా మూడు గొడ్డళ్ళు కూడా అతనికి ఇచ్చేస్తుంది. ఈ విషయం తెలుసుకున్న మరో వ్యక్తి గొడ్డలిని నీళ్ళలో వేసి తనది బంగారు గొడ్డలి అని దాన్ని ఇవ్వాలంటాడు. అంతే, దురాశకు పోయిన ఆ వ్యక్తిని నానా మాటలు తిట్టి సరస్సులో వేసిన గొడ్డలి కూడా ఇవ్వకుండా మాయమవుతుంది. ఇది మనకందరికీ తెలిసిన కథ. అయితే ఇలాంటిదే మరో కథ కూడా ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అనగనగా ఓ ఊరు. ఆ ఊరిలో ఓ పేదవాడు ఉండేవాడు. అతను విష్ణు భక్తుడు. విష్ణువుతో పాటు Lakshmi Devi ని క్రమం తప్పకుండా పూజించేవాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా పూజ మానలేదు. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం. ఎప్పటిలాగానే దీపావళికి కూడా ఆ పేదవాడు అమ్మవారిని పూజించాడు. అంతే, అతని అదృష్టం పండింది. అమ్మవారు ప్రత్యక్షమై ఓ ఉంగరాన్ని అందించింది. తనకు ఏం కావాలంటే అది ఇచ్చేస్తుంది Lakshmi Devi. సంపదను కోరుకోగానే సంపద ప్రత్యక్షమవుతుంది. ఆకలిగా ఉందని అనుకోగానే విందు భోజనం ప్రత్యక్షమవుతుంది. ఉంగరం గురించి అర్థం చేసుకున్న ఆ పేదవాడు విలాసవంతమైన బంగళా, సేవకులు కావాలని కోరుకున్నాడు. అంతే, అన్ని క్షణాల్లో సమకూరాయి. కష్టపడి పనిచేయటం మానేసి సుఖానికి అలవాటు పడ్డాడు. ఎలాంటి భయం లేకుండా, దుఃఖం అంటే తెలియకుండా హాయిగా జీవించసాగాడు. వ్యాపారం మొదలుపెట్టి నగరంలో మంచి పేరు కూడా తెచ్చుకున్నాడు. అంతా బాగుంది అనుకున్న సమయంలో ఉన్నట్లుండి హఠాత్తుగా భారీ తుఫానుతో కూడిన వర్షం కురిసింది. ఇళ్ళన్నీ కుప్పకూలిపోయాయి. పైకప్పులు ఎగిరిపోయాయి. వర్షానికి తాళలేక ఓ వృద్ధురాలు ఆ పేదవాని బంగళాకు వచ్చింది. ఆమెను చూసి ఇంట్లోని పేదవాడు గద్దించాడు. ఎవరిని అడిగి లోపలికి వచ్చావని గద్దిస్తాడు. నా ఇల్లు కూలిపోయింది, కొంతసేపు ఇక్కడ ఉండి వెళ్ళిపోతానయ్యా అంటుంది ఆవిడ. కానీ ఆ పేదవాడు దానికి ఒప్పుకోకుండా ఇష్టం వచ్చినట్లుగా తిట్టేస్తాడు. అంతే, క్షణాల్లోనే ఆ ఇల్లు అగ్నికి ఆహుతవుతుంది. చేతి ఉంగరం మాయమవుతుంది. వృద్ధురాలు కాస్త లక్ష్మీదేవిగా మారిపోతుంది. పేదవాడిని కోపంగా చూస్తూ, ఉంగరం తీసుకోవటానికి నీకు అర్హత లేదు, సంపదను పరోపకారానికి ఉపయోగించాలి కానీ స్వార్థానికి వినియోగించరాదని చెప్పి అమ్మవారు మాయమవుతుంది.
దురాశకు పోతే దుఃఖమే మిగులుతుందని పేదవాడు అర్థం చేసుకున్నాడు. బుద్ధిగా ఎప్పటిలాగే తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.